Hi friends, please like చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఒకరోజు ఒక పట్టణం ఎలుక తన బంధువును కలవడానికి పల్లెటూరు వెళ్ళాడు. పట్టణం నుంచి వచ్చిన తన బంధువును చూసి పల్లెటూరు ఎలుక చాలా సంతోషించింది. అతిథి మర్యాదలు చేయడానికి ఎక్కువ ఏమీ లేకపోయినా తన దగ్గర ఉన్న స్వల్ప ఆహారంతో జున్ను ముక్క, పళ్ళు పెట్టి ఎంతో మర్యాద చేసింది. పట్టణం ఎలుక ఆ జున్ను ముక్కను చూసి, ఇదేంటి నువ్వింకా జున్ను ముక్కల మీదే బతుకుతున్నావా? నా మాట విని నాతో పట్నం వచ్చేయి. అక్కడ రోజూ విందు భోజనం చేయొచ్చు. ఎంతకాలం ఇలా పేదరికంతో గడిపేస్తావు అని అడిగింది. ఆ మాటలు విని ఆశ కలిగిన పల్లెటూరి ఎలుక పట్నం వెళ్ళడానికి తయారయ్యింది. రెండు ఎలుకలు రోజంతా ప్రయాణం చేసి బాగా ఆకలి మీద పట్నం చేరుకున్నాయి. పట్నం ఎలుక గర్వంగా తాను ఉంటున్న ఇంట్లో వంటగదికి తీసుకెళ్ళింది. అక్కడ ఇంట్లో వాళ్ళు వండుకున్న భోజనం ఇద్దరు ఎలుకలకు పండగ రోజు తినే విందు భోజనంలాగా అనిపించింది. పల్లెటూరి ఎలుక, నువ్వు చెప్పింది నిజమే, మా ఊరిలో ఎప్పుడో పండగలకు తప్ప ఇలా వండుకోరు మనుషులు. పొద్దున్నే పొలానికి వెళ్ళే హడావిడిలో చద్దన్నం తిని వెళ్ళిపోతారు. ఇది చాలా బాగుంది అంటూ ముందు ఏమి తిందామా అని చుట్టూరా చూసుకుంది. కానీ ఎలుకలు భోజనం ముట్టుకునే లోపల ఒక భయంకరమైన శబ్దం వినిపించింది. పల్లెటూరి ఎలుక కంగారు పడి, ఆ చప్పుడు ఏమిటి అని అడిగింది. ఇంటి కుక్కలు వస్తున్నాయి, త్వరగా దాక్కో అంటూ పట్నం ఎలుక ఒక రంధ్రంలోకి దూరింది. ఇక వెనకే పల్లెటూరి ఎలుక కూడా దూరింది. ఇలా ఎంతసేపు అని అడిగింది పల్లెటూరి ఎలుక. అప్పుడు పట్టణం ఎలుక, అవి అలా వస్తూనే ఉంటాయి, అవి చూడనప్పుడు మనకి కావలసిన ఆహారం ఈ రంధ్రంలోకి తెచ్చుకుని హాయిగా తినచ్చు అని పట్టణం ఎలుక జవాబు చెప్పింది. ఇది విన్న పల్లెటూరి ఎలుక భయపడుతూ విందు భోజనం తినే కన్నా ప్రశాంతంగా జున్ను ముక్క తినడం మేలు అని ఆలస్యం చేయకుండా వెంటనే తన ఊరికి వెళ్ళిపోయింది. ఓకే ఫ్రెండ్స్, కథ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye.